Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్ Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం అయితే ఎద్దులు విపరీతంగా వచ్చాయి. రద్దీ ఎక్కువ ఉంది. గత నెల రెండు నెలల నుంచి చూస్తే ఈ వారం చాలా ఎక్కువ అయితే మార్కెట్కి వచ్చాయి. రేట్లు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. రేట్లు అయితే తెలుసుకుందాం పదండి. బ్రదర్, ఎవరి నుంచి వస్తున్నారు? నందికొట్కూరు, కర్నూలు జిల్లానా నంద్యాల జిల్లానా? ఇప్పుడు నంద్యాల జిల్లా నందికొట్కూరు. ఇప్పుడు ఎద్దులేనా ఇవి? అవతలది కోడేనా? ఎన్ని పాలల్లో ఉంటుంది అవతలది? ఫ్రెండ్స్, అవతలది ఆరు పాల కోడేనంట. ఇది అన్ని కడలేసిందంట. షేర్ వేసలేరా దానికి కూడా? ఏ లేదు, దీనికి వేసిండ్రు. ఎంత చెప్తున్నారు ఇప్పుడు రేటు వీటికి? ఒకటి ముప్పై ఐదు. Friends, one lakh thirty five thousand చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడిగిపోతున్నారు? ఒక లక్ష పదివేల వరకు అడుగుతున్నారు, పద్దెనిమిది వరకు అడుగుతున్నారు. మీరు ఎంతలో ఉన్నారు ఫైనల్ మరి? ఒకటి ఇరవై పైన అయితే ఇస్తారు. ఏం పేరు నీ పేరు? మద్దిలేటి. పని బాగోతా? రెండు జతనేనా వేరు వేరా? ఫ్రెండ్స్, మరి పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నందికొట్కూరు, నంద్యాల జిల్లా, నందికొట్కూరు టౌన్ అయినా పక్కన మల్యాల గ్రామం, మల్యాల గ్రామం. నెంబర్ చెప్పండి ఒకసారి. Nine six five two eight nine six zero six eight. Friends, మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరమైతే పని కూడా కట్టి చూపిస్తారట.
పట్టుకొని చెప్తే చెప్పు కానీ
ఫ్రెండ్స్, ఇది అంటే రెండు జతనా వేరు వేరా? ఇది వేరు అది వేరా? సింగిల్ సింగిల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఒకటి ఎర్రబట్ట ఎద్దు. ఏం ఏం రేటు ఉంది ఇప్పుడు దీనికి? ఒక్కదానికే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఎటు సైడ్ పోతుంది ఇది? రెండు వైపులా పోతాట ఫ్రెండ్స్. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? యాభై ఎనిమిది వేల వరకు అడుగుతున్నారు. మీరు ఫైనల్ ఎంత ఇస్తామంటున్నారు? అరవై పైన అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే ఊరేది మనది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఎలసామె. ఇంకో ఇంకోటి ఉందా? ఇది కూడా ఒకటి సపరేట్ అంట. దీనికి ఏమి ఉంటుంది? ఇది ఒక్కదానికి డెబ్బై ఐదు వేల, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఎటు సైడ్ పోతుంది ఇది? ఇది రెండు వైపులా అవుతుంది. నెంబర్ చెప్పు సార్ నీది. Nine triple six zero five eight four eight six. Friends, మీకు అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం వీళ్ళతోనే ఉంటాయి ఓ రెండు మూడు జతలు. నచ్చితే మాట్లాడుకోవచ్చు.
ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఈ వారం బాగానే పెద్ద మొత్తంలో వచ్చిండ్రు రైతులు, వ్యాపారస్తులు.
కింద పడదు, నాకు తీర దెంగుతుంది. ఇంకా
ఫండ్స్ ఇక్కడ రెండు మైల కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఏం రేట్ అన్నా ఇవి? పెద్ద మనిషి ఏం రేటు? ఎంత ఈ కోడలకు? లక్ష నలభై. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? ఆరు పళ్ళు. ఏ ఊరు మనది? పెద్దకాడుమూరు, నర్వమండల? నర్వమండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట. ఏం పేరు నీ పేరు? వెంకటన్న. గ్యారంటీ పని? నెంబర్ ఉందా మరి? ఫోన్ నెంబర్ ఉందా? చెప్పనీకి రాదా? ఫోన్ నెంబర్ ఉందా? చెప్పనీకి రాదా?
ఫస్ట్ అడిగిపోయినా మంచిగా వద్దన్న నేను. ఇయ్యనన్నా ఎందుకు ఒకటి ఒకటి లోపల ఒక వెయ్యి తక్కువ తక్కువ ఒక రూపాయి చెప్తాను. నేనైతే ఇయ్యదలుచుకుని లేను, ఇయ్యదలుచుకుని లేను.
ఏ ఊరు మనది?
మాది ఉంది అలా ఉంది అలా అన్నారు.
ఉంద్యాల, నర్వమండల? నర్వమండల్, ఉంద్యాల. మామ్నార్కు వస్తా, నారాయణపేట వస్తుందా జిల్లా?
మహబూబ్ మహబూబ్నగర్ జిల్లా
మామ్నార్ జిల్లా. ఎంత అడుగుతున్నారు వాళ్ళు?
వాళ్ళు తొంభై ఐదు కడుతున్నారు, నేను
తొంభై తొంభై ఐదా? తొంభై ఐదు వేలకు అడుగుతున్నావు, నువ్వెంత అంటున్నావు మరి?
తొంభై ఐదు రూపాయలు వాళ్ళు అడుగుతున్నారు, నేను ఒకటి అంటున్నాను.
లక్ష అయితే ఫైనల్ ఇస్తావు.
లక్ష ఫైనల్ అన్నా వెయ్యి రూపాయలు తగ్గుతున్నా, రైతు అన్నందుకు వెయ్యి రూపాయలు తగ్గుతా అంటున్నా.
రైతు అన్నందుకు తొంభై తొమ్మిది వేలకైతే ఎన్నికే ఉండవు.
తొంభై తొమ్మిది వేలకు గ్యారంటీ పని ఇస్తా.
పని మాత్రం ఫుల్ గ్యారంటీ.
పని ముగ్గురు ఎక్కి
ముగ్గురు ఎక్కి గుంటక కొట్టినా పోతాయి.
గుడిగా పెద్ద గుడిగా కట్టి నాలుగు జనాలకు పళ్ళగేసి కొట్టి ముగ్గురు ముగ్గురు
పొద్దుమూకలు ఎట్లా కొడుతుంది? పొద్దుమూకల పని చేస్తావు నువ్వు? కానీ పొద్దుమూకలు ఎవరు చేయరు.
పొద్దు ముగ్గురు ఉరికి పని చేస్తావు మరి ఇప్పుడు లేదు లేకపోతే పెట్టుకుంటా మరి ఇదే అంటే ఇదేనా?
కానీ అని ఉతకథలు చెప్పేందుకు
దానికి సమాధానం చెప్పాలి మరి.
ఆ పొద్దుమూకల ముగ్గురు ఎక్కితే పోతా.
ఏం మాట్లాడుతావు నువ్వు? ఒక మొలక రెండు మొలకలు గ్యారంటీ పని చూపిస్తా.
అదే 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 అదే. సరే, ఇప్పుడైతే నెంబర్ చెప్పు సార్ నీది.
చిన్న చెప్తున్నా.
Nine three eight one eight double six five two six. Friends, Undyala, Narva mandal, Narayanpet జిల్లా. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తాడట. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది. వాళ్ళ మధ్య అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. ఒకవేళ అమ్ముడు ఒకటే కాంటాక్ట్ చేయొచ్చు. మళ్ళీ చాలా రోజులకు వస్తారు.
సరే సరే పటవాళ్ళు
ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి? రెండు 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 పళ్ళ కోడలు అట ఫ్రెండ్స్వి. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి?
ఇరవై ఐదు వేలు
లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
తక్కువ చెప్పు.
అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతున్నారు తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేల వరకు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. మరి నువ్వెంతలు ఉన్నావు ఫైనల్?
లక్ష పది అయితే
లక్ష పది అయితే ఫైనల్ ఇస్తారట ఫ్రెండ్స్. మరి ఊరేది మనది?
చిన్నపల్లి మండలం, పూలపల్లి పూలపల్లి గ్రామం,
బిజినపల్లి మండలం, పోలేపల్లి గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ. ఇవి బాగోతాయి పని అయితే?
పని పక్క.
పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు అయితే.
Nine triple six three one double two six five.
Nine triple six three one double two six five. Friends, మీకు ఎవరికైనా రెండు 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 పళ్ళేనా?
ఇది నాలుగు ఉంది, అది రెండు ఉంది.
లెఫ్ట్ది రెండు అంట, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడలంట. మీకు అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. లతన మనదే ఎవరు? గోయల్దిన్నే. ఏది శాంతినగర్ పక్కన
కేడిదొడ్డి మండలం.
కేటీ దొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, గువల్దిన్నె నుంచి వచ్చిండ్రు. ఏం పేరు మీ పేరు? వీరన్న గౌడ అట. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు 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 పళ్ళ కోడలు. పని గ్యారంటీ? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు? వీరన్న గౌడ. అడిగిపోయారు ఎవరన్నా మరి? ఇంకా ఎవరు అడగాలి? ఇప్పుడు వచ్చినా? ఇప్పుడే వచ్చినట మార్కెట్కి, ఇంకా ఎవరు అడగలేదట. నెంబర్ చెప్పు ఒకసారి మరి. డబల్ ఏడు ఎనిమిది సున్నా డబల్ నాలుగు ఐదు ఒకటి మూడు ఒకటి. ఫండ్స్ రెండు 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 పళ్ళ కోడలు. పని మామూలుగా పోతాయి, బాగోతాయి, మంచిగా పోతాయి. యా ఊరు మనది? మంగనూర్, బిజినపల్లి మండల్, మంగనూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఎన్ని పళ్ళు ఇవి? ఎద్దులైనా షేరేసిండ్రా? ఏ నిరుడేసిండ్రు. ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు ఇవి? లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. One lakh fifteen thousand. Guarantee పని? ఏం పేరు నీ పేరు? బాలనాగా. అడిగిపోయారు ఎవరన్నా మరి? ఎట్లా అడుగుతున్నారు? ఓకే, వచ్చి చూసిపోతున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది మరి. Eight zero one nine one three one eight four seven. Friends, Manganur, Bijinapally mandal, Nagar Kurnool జిల్లా. పని బాగోతా? పనికి ఫుల్ గ్యారంటీ అట. బ్రదర్, హలో బ్రదర్, ఒకటే ఉందా? ఒకటేనా ఇద్దాం? ఏం రేట్ ఉంది ఇప్పుడు ఇది? డెబ్బై ఐదు వేలు. ఎటు సైడ్ పోతుంది? ఏ పక్క పోతుంది అంటే రెండు వైపులా పోతుంది. ఏ ఊరు మనది? కర్నూలు జిల్లా, పొలకల్ మండలేది? సిబెల్గల్ మండల్ నుంచి వచ్చిండ్రు. రెండు వైపులా పోతుందట. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మరి? ఎవరు అడగలే. ఏం పేరు నీ పేరు? హనుమంతు. బాగోతుందా పని? ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కువ రైట్ సైడ్ పోతుందట. నెంబర్ చెప్పు సార్ నీది. Eight nine seven eight double five three six five one. అవతలది ఎవరిది? అవతల కూడా ఒక కోడి ఉంది, అది కూడా చూద్దాం మరి. ఏం రేట్ ఇది సురేష్? రేట్ ఎంత అంటే డెబ్బై రెండు వేలు. ఏ పక్క పోతుంది? రెండు పక్కల పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రెండు సైడ్లు బాగానే పోతుంది. నీదెవరు? సి బెలగల్ మండల్, పొలకల్, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. షేర్ వేసలేరుగా? షేర్ వేసలేరు. నెంబర్ చెప్పు నీది. ఎనిమిది సున్నా ఏడు నాలుగు తొమ్మిది ఎనిమిది ఐదు తొమ్మిది నాలుగు రెండు. ఫ్రెండ్స్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు.
బాబాయ్
నీవెంత? నీవెంత అంటే
ఓ నాకు ఒకటి పదిహేను ఇరవై పదిహేను అన్న చూడు.
ఒకటి పదహైదా? ఫ్రెండ్స్ ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. బాగోతాయి పని?
మంచిగా పోతుంది కానీ రూపాయలు ఇస్తలేరు.
రూపాయలు ఇస్తలేరా? మా అగ్వకి
అగ్గకి ఇస్తలేరు, నా దగ్గకి ఇస్తలేరు.
అగ్వకి ఇస్తే ఎవరైనా కొంటారు.
మేము తీసుకుంటాం, మేము ఇద్దరమే తీసుకుంటాం. మనం ఇద్దరం మేము ఎనభైకి అయితే
ఎనభైకి అయితే ఈయన తీసుకుంటాడట చూడ.
అగ మరి ఎవరు ఏమనలేరు కదయ్యా. సరే నలభై ఇస్తాం, ఇద్దరం చెరోడు తీసుకుంటాం.
అదే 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 అంతే. మనం మనం కూడా బేరం పెడదాం. ఓకే చెప్పు నెంబర్ చెప్పు నీది.
ఎర్ర చేద్దాం ఏమన్నా కానీ. మరి ఏమో ఎవరు లేదన్నారా?
ఎనిమిది మూడు ఏడు నాలుగు ఐదు రెండు ఎనిమిదిలో
కొడుకు నవ్వుకుంటే చెప్తున్నాను నంబర్ అంటే వాళ్ళకు
ఆరు మూడు సున్నా.
నంబర్ చెప్తా అయితే పిల్లని సార్ అనుకుంటున్నావా?
ఫ్రెండ్స్ మరి ఎవరికన్నా అవసరం అయితే పని బాగోతా లేదా? పని అయితే బాగోతా లేదా?
మామా ఓ తిరుమలి సల్లకాడికి
ఇంటికి అయితే లాభం పోతుంది.
లే రెండు.
ఏం రేట్ అన్నా ఇవి? నీవు పట్టుకో అని చెప్పిండా? యా ఊరు మనది? నందికొట్కూరు. ఈ ఎద్దులైనది యా వడ్డేమాను? నందికొట్కూరు పక్కల వడ్డేమాన్. రేటు గిట్లా చెప్పలేడా నీకు? లక్ష ముప్పై చెప్పమంటున్నాడు. రైతా వ్యాపారస్తుడా? రైతే. నెంబర్ లేదా ఆయనది? నెంబర్ ఉందా? చెప్పు మళ్ళా నెంబర్ చెప్పు. ఫ్రెండ్స్ రైతు అయితే మా టిఫిన్ చేయనికి పోయినట్ట. ఈయన ఆటో డ్రైవరు, ఎద్దులను వేసుకొచ్చిన ఆయన. నెంబర్ అయితే చెప్తాడు. ఎద్దులు అయితే బిగ్ సైజ్ ఉన్నాయి. నెంబర్ అయితే తెలుసుకుందాం. Seven eight three nine three zero Nine two four. Friends, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా అయితే వీడియో లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్ అయితే బాగానే రద్దీగా ఉంది ఈ వారం అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.